Hi friends, welcome to Blessy Vlogs. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు బంగాళదుంప కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ వాష్ చేసుకుని కట్ చేసుకున్న బంగాళదుంపలు, పచ్చిశనగపప్పు, onions and tomato, chicken masala powder. ఇందులో ఉప్పు, కారం, ఆయిల్ అనేది కామన్ కదా, అందుకే నేను పెట్టలేదండి. ఫస్ట్ మనం ఈ పచ్చిశనగపప్పుని వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుందాం ఒక 5 to 10 minutes. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు కడుక్కొని పెట్టుకున్నాండి, వాష్ చేసుకుని ఇందులో వాటర్ వేసుకుని ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. లిడ్ పెట్టుకుని ఒక 10 మినిట్స్ బాయిల్ అవనిద్దాం. ఇది బాయిల్ అయ్యేలోపు మిగతా ప్రొసీజర్ చూద్దాము. పాన్ వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మరిగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి.
బావా, ఎగ్జామ్ సెంటర్కి లేట్ అవుతుంది, కొద్దిగా.
సాల్ట్ అండ్ పసుపు వేసుకుందాం.
బేగంపేట.
ఇప్పుడు లిడ్ పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఆనియన్స్ మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా వేసుకుందాం.
ఇక్కడున్నారేంటి?
దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఇప్పుడు టమాటా కూడా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంపలు కూడా వేసుకుని 5 to 10 minutes సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకోండి. అది కొంచెం ఉడికే వరకు. శనగపప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. శనగపప్పు ఉడికిపోయింది కదండి, ఒక బౌల్లోకి తీసుకుందాం వాటర్ పంపేసుకుని. ఇప్పుడు ఈ శనగపప్పు ఫుల్గా ఉడకకూడదండి, కొంచెం పలుకు ఉండాలి, మరీ స్మాష్ అవ్వకుండా, ఎందుకంటే కర్రీలో కూడా ఉడుకుతుంది కదండి.
అది కాదురా ఫైనల్గా.
ఇప్పుడు ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుని బంగాళదుంపను ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిశనగపప్పు కూడా వేసేసుకుందాం.
వస్తుంది.
వేసుకుని కలిపేసుకుందాం అండి.
బా, హెల్ప్ చేయాలా ఏం చేయాలి?
శనగపప్పు వేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ అలా కలవనివ్వండి. తర్వాత ఇప్పుడు మనం చిల్లీ పౌడర్ వేసుకుందాం.
పదండి.
చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత బాగా సిమ్లో పెట్టుకుని ఒక్క 2 మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇందులోనే కొంచెం మసాలా వేసుకుందాం. మనం వాటర్ వేసుకుందాం అండి, ఎంత పడితే అంత. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం అండి.
ఎంతమంది డాక్టర్లు?
పంపలేదు.
బా, ఫాస్ట్గా.
నువ్వు ఆకాష్ కలిసి డ్యూయెట్ వేస్తున్నారు కదా.
వాటర్ వేసుకున్నాం కదండి.
నాకు ఇప్పుడు ఇష్టం లేదు.
వాటర్ తర్వాత కొంచెం మసాలా
నేను సోలో పర్ఫార్మెన్సే చేస్తా చాలా.
అదే ఎందుకు?
వేసేసుకుందాం మళ్ళీ.
నేను ఇంట్లో
నిజంగా సీనియర్.
ఇప్పుడు లిడ్ పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఫాస్ట్లో ఉంచేసుకోండి. కొంచెం పులుసులా ఉండగానే ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే ఇది బంగాళదుంప కదా, వాటర్ లాగేసుకుంటుంది. దానివల్ల కొంచెం లిక్విడ్లా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకోండి. Thanks for watching.
ఒక్క మాట చెప్పు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.